నక్షత్రం చతుర్దశి తిథి కలవడమే కష్టం. ప్రతి అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశిని మాస శివరాత్రి అంటారు. అంటే శివరాత్రితో సమానమైనటువంటి రాత్రి. కానీ ఆ చతుర్దశికి ఆరుద్ర నక్షత్రం కలవడం పన్నెండు ఏళ్ళకి ఒకసారి కలుస్తారు. అది ఈ రోజు కలిసింది. ఇప్పుడు ఆరు గంటల వరకు ఉందన్నమాట. ఆరు గంటల లోపల ఎవరైనా సరే ఈ మహాపవిత్రమైన రోజు తల్లిదండ్రులకు మూడు సార్లు ప్రదక్షిణం చేసిన, పార్వతీ పరమేశ్వరుని యొక్క దర్శించుకున్న, శివాభిషేకం చేసుకున్న, స్వామివారి యొక్క నామ సంకీర్తన చేసిన విశేషమైనటువంటి ఫలితం ఉంటుందని శివపురాణం, శివమహాపురాణం చెప్పి ఉందన్నమాట. కానీ ఈరోజు మనందరం ఇక్కడికి రావడం కూడా భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే తప్ప ఇక్కడికి రాలేము. వచ్చాము, స్వామివారి యొక్క అనుగ్రహం పొందాము, తృప్తిగా ఆయన దర్శనం చేసుకున్నాము. ఇక ఆయన నామ సంకీర్తన కానీ చేస్తే ఆవుకు అంత గడ్డేస్తే పాలిస్తుంది. మనకు నోరు ఇచ్చినందుకు నోరారా ఆ స్వామివారి యొక్క నామం పలుకుతూ, శివ ఈ జన్మ ఇచ్చినందుకు నేను ఈరోజు నీ రుణం తీర్చుకుంటున్నాను స్వామి అని స్వామివారికి నివేదన చేసి ఆయన నామం పలుకుతూ ఆయన గిరి ప్రదక్షిణం ఉంటుంది. అంటే సాక్షాత్ శివమయం జగత్తు ఈ అరుణాచల క్షేత్రం. శ్రీశైలం శిఖరం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అంటుంది వేదం. శ్రీశైల శిఖరం చూస్తే పునర్జన్మ ఉండదు, కాళహస్తులు అడుగు పెడితే పునర్జన్మ ఉండదు, తిరుపతిని స్మరిస్తే పునర్జన్మ ఉండదు. కానీ అరుణాచలంలో మాత్రం గిరి ప్రదక్షిణం కానీ ఆ యొక్క అరుణాచల క్షేత్రంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వరూపమైనటువంటి రమణ మహర్షి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రమణ మహర్షిగా వచ్చారు. ఇక్కడ కూర్చుని కానీ ధ్యానం చేస్తే, ఇరవై నాలుగు నిమిషాలు ధ్యానం చేస్తే కొన్ని కోట్లలో చేసిన పాపాలన్నీ నశించిపోతాయని ఈ యొక్క స్థల పురాణం చెప్తుందన్నమాట. కాబట్టి అరుణాచలం గిరి ప్రదక్షిణ కంటే గొప్పది ఏదంటే ధ్యానం. గిరి ప్రదక్షిణ కూడా ఎలా చేయాలి? ఏదో అనవసరమైన మాటలు మాట్లాడుకుంటూ చేయడం కాదు. స్వామివారి యొక్క నామం చెప్పుకుంటూ, స్వామివారిని మనసులో తదేకంగా ధ్యానం చేసుకుంటూ, స్వామివారి యొక్క నామం పది మంది చేత పలికిస్తే అంతకన్నా గొప్ప పుణ్యం ఉండదన్నమాట. చైతన్యం అంటే భగవంతుడి అందరి చేత ఉన్నాడు ఈశ్వరుడు. కానీ ఎలా ఉంటాడు? తుల్యావస్థలో ఉంటాడు. దాన్ని మేల్కొల్పాలి. బిడియం, మొహమాటం, ఏందిలే నేను చెప్పేది, వాళ్ళు చెప్తున్నారులే, వింటున్నానులే అనుకోకూడదు అనమాట. స్వామి నేను కూడా నా నోట నీ నామం పలికించి ఈరోజు ఈరోజు నీ జన్మ నక్షత్రం, నీ తిథి, నీ జన్మతిథి ఉంది కాబట్టి నాకు ఈరోజు ఈ భాగ్యాన్ని కలిగించవయ్యా స్వామిని మన యొక్క బలహీనతను స్వామి దగ్గర చెప్పుకుంటే గాని స్వామి అనుగ్రహించడు. అందుకే రోసీ రోయిదు కామినీజనుల తారుణ్యోరు సౌఖ్యంబులను బాసీబాయుదు పుత్ర మిత్ర ధన సంపద్భ్రాంతి వాంచాలతలు చేసి చేయదు నా మనమ్మున కట నీకు ప్రీతిగా సత్క్రియలు నా ఈ మనసు తుల్లనచవే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. మీరు గిరివలయం చేస్తూ ఉంటారు. చేస్తూ ఉన్నంతసేపు మనసు స్వామి దగ్గర ఉండదు. ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఎక్కడో డబ్బులు కొని సిరీలు కానీ ఇంట్లో గొడ్డు గోద సంపద గురించి, బిడ్డల గురించి, వాళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళేం చేస్తున్నారో ఈ ప్రాపంచిక అలౌకికమైనటువంటి విషయాల గురించి మననం చేసుకుంటూ తిరిగితే అది ఫలితం ఉండదు. కానీ స్వామివారిని అమ్మవారిని యొక్క నామస్మరణం తలుచుకుంటూ కానీ తిరిగితే విశేషమైన అనుగ్రహం ఉంటుంది. కొన్ని కోట్ల జన్మలు అందరూ ప్రదక్షిణ చేయలేరు కదా. మనం ఈరోజు చేస్తున్నామంటే స్వామివారి యొక్క దివ్యానుగ్రహం, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉన్నాడు కాబట్టి మన వెనకాతల ఆయన్ని ఆరాధిస్తే ఈయన సంతోషపడతారు, ఈయన్ని ఆరాధిస్తే ఆయన సంతోషపడతారు. శివకేశవులకి భేదం లేదు.